తోటి అమ్మవారి యొక్క వరలక్ష్మి అమ్మవారి యొక్క పూజ అంతా కూడా పూర్తి చేసుకున్నాం కాబట్టి చక్కగా ఇప్పుడు మనం కథని శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా కథ శ్రద్ధగా వినండి. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఈసారి కథ వినే వాళ్ళందరూ కూడా అక్షతలు పుచ్చి నమస్కారం చేయండి. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అయితే పూర్వం ఒకానొక సమయంలో శౌనకాది మహామునులందరూ కూడా నైమిషారణ్యంలో కూర్చుని సూతుల వారిని చూచి ఇలా అడిగారట. సూతుల వారంటే గురువు గారు అనమాట. ఈ శౌనకాది మహామునులందరూ కూడా ఆ గురువు గారికి శిష్యరికం చేస్తూ చక్కగా నదీ తీరంలో కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉండేవారు. అయితే ఒక రోజున ఈ శిష్యులందరూ కూడా గురువు గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా గురువుగారు, మీరు ప్రతిరోజు కూడా అనేక రకాల వ్రతాల గురించి, అనేక రకాల యజ్ఞాల గురించి చెబుతున్నారు. అయితే భూలోకంలో స్త్రీలకి సకలైశ్వర్యాన్ని కలగజేసేటటువంటిది, సకల సౌభాగ్యాన్ని కలగజేసేటటువంటిది, అలాగే పుత్ర పౌత్రాభివృద్ధిని కలగజేసేటటువంటిది, దీర్ఘ సౌమంగళ్యత్వాన్ని కలగజేసేటటువంటిది, ఇలాంటి వ్రతం ఏదైనా స్త్రీల కొరకు ఉందా? ఉంటే దాని గురించి ఈ రోజు చెప్పండి అని అడిగారట. అడిగితే అప్పుడు గురువుగారు చెప్తున్నారు సూతువారు, అయ్యా చాలా మంచి విషయాన్ని అడిగారయ్యా. స్త్రీలకి సకల సౌభాగ్యాలు కలగజేసి దీర్ఘ సౌమంగళ్యాన్ని ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి వ్రతం శ్రావణ మాసంలో వచ్చేటటువంటి వరలక్ష్మి వ్రతం అయ్యా, అది చాలా గొప్పది, చాలా విశేషము అని చెప్పి చెప్పారట. చెబితే అదంతా విన్న శిష్యులు, అయ్యా గురుగారు చాలా మంచి విషయాన్ని చెప్పారు, అయితే ఏమిటి వరలక్ష్మి వ్రతము, దీన్ని ఎలా చేయాలి, అసలు ఎవరు చెప్పారు, దీని గురించి పూర్తిగా వివరంగా మాకు తెలియజేయండి అని చెప్పారట. అప్పుడు గురుగారు చెప్తున్నారట సూతులు వారు, ఏమయ్యా పూర్వం ఒకనొక సమయంలో ఈ వ్రత విధానాన్ని అంతటినీ కూడా సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీ అమ్మవారు చెప్పారు. ఆ విషయాన్ని మీకు చెబుతాను వినండి. పూర్వం ఒకనొక సమయంలో పార్వతీ పరమేశ్వరులు కూడా కైలాస పర్వతం మీద కూర్చుని ఉన్నారట. కూర్చుని ఉంటే చక్కగా ప్రమదగణాదులందరూ కూడా చక్కగా ఆ స్వామివారు అర్చన చేస్తూ ఉన్నారట. ఆ సమయంలో అమ్మవారు ఆ ఈశ్వరుడు చూసి అడిగిందట పార్వతీ అమ్మవారు, అయ్యా నాథ, భూలోకంలో స్త్రీలకి సకల సౌభాగ్యాలు కలిగేటటువంటి, సకలైశ్వర్యాలు కలిగి పుత్రపౌత్రాభివృద్ధి కలిగి దీర్ఘ సౌమంగళ్యత్వానికి ఇచ్చేటటువంటి వ్రతం ఏదైనా ఉందా అని అడిగిందిట. అడిగితే అప్పుడు ఈశ్వరుడు చెప్తున్నట్ట, పార్వతి, భూలోకంలో స్త్రీలకి సకల సౌభాగ్యాలు కలిగేటటువంటి అద్భుతమైనటువంటి వ్రతం శ్రావణమాస వరలక్ష్మి వ్రతం. ఆ వ్రతం కనుక స్త్రీలు ఆచరిస్తే వాళ్ళు ఏ కోరిక కోరినా నెరవేరుతుంది, ఇంట్లో సకలైశ్వర్యాలు కలుగుతాయి, దీర్ఘ సౌమంగళ్యత్వం కలిగి భర్తకి ఆయుష్ కలుగుతుంది. స్త్రీలకు అంత అద్భుతమైనటువంటి అదృష్టాన్ని ఇచ్చేటటువంటి వ్రతం వరలక్ష్మి వ్రతము అని పరమేశ్వరుడు చెప్పాట. చెబితే దాని గురించి ఇంకా విస్తారంగా తెలియచేయమని పార్వతి అమ్మవారు అడిగింది. అడిగితే చెబుతాను మీరు, పూర్వం ఒకనొక సమయంలో కుండినమ్ము అనేటటువంటి ఒక పట్టణం కలదు. అది చాలా అద్భుతమైనటువంటి నగరం. ఆ నగరంలో అన్ని ఇళ్ళు కూడా బంగారు ప్రాకారాలతో ఉండేవిట. అంటే అందరూ కూడా అమిత కోటీశ్వరులు, ఐశ్వర్యవంతులు ఉండేవారట ఆ యొక్క నగరంలో. అయితే ఆ నగరంలో ఒక పేద స్త్రీ ఒక ఆవిడ ఉందిట, పేద కుటుంబం ఒకటి ఉందిట. ఆవిడ పేరే చారుమతి అనేటటువంటి స్త్రీ.
ఆవిడ చాలా భక్తురాలు, చాలా మంచిది. ప్రతిరోజు కూడా దేవుడికి చక్కగా పూజా పురస్కారం చేసుకుంటూ ఉండడం, ఆచార నియమాలు పాటిస్తూ ఉండడం, పాతివ్రత్య ధర్మాలు ఆచరిస్తూ ఉండడం, ఈ రకంగా ఆ చారుమతి అనేటటువంటి స్త్రీ చక్కగా పూజలు అది చేస్తూ ఉండేది. అంతేకాదు, ఇంట్లో ఉండేటటువంటి భర్తని కూడా చక్కగా ఆయన్ని సేవిస్తూ ఉండడం, ఆయన పూజిస్తూ ఉండడం, అలాగే అత్తమామలను కూడా తల్లిదండ్రుల్లాగా పూజిస్తూ ఉండడం, సేవిస్తూ ఉండడం చేస్తూ ఉండేదిట. ఈ రకంగా ధర్మబద్ధంగా బతుకుతూ ప్రతిరోజు అమ్మవారిని అర్చన చేస్తూ ఉండేదిట. ఈ రకంగా ఆ యొక్క చారుమతి అనేటువంటి స్త్రీ ప్రతిరోజు కూడా పూజ చేస్తూ ఉన్న కారణం చేత కొంతకాలానికి ఆ చారుమతి అనేటటువంటి స్త్రీకి కలలో సాక్షాత్తు వరలక్ష్మి అమ్మవారు కనపడిందిట. కనపడి, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నువ్వు చేసేటటువంటి పూజకు మెచ్చాను, నీ పాతివ్రత్య నియమాలకు నేను మెచ్చాను, మెచ్చి నిన్ను అనుగ్రహిద్దాము అనుకుంటున్నాను. అయితే రాబోయేటటువంటిది శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం రోజున కనుక నువ్వు నన్ను కనుక పూజిస్తే, నన్ను అర్చిస్తే నీకు ఇంట్లో సకల సౌభాగ్యాన్ని కలగజేస్తాను, సకల ఐశ్వర్యాన్ని కలగజేస్తాను, నీ దరిద్రాన్ని పోగొడతాను, నీకు ఐశ్వర్యాన్ని కలగజేస్తాను, అంతేకాదు నీకు దీర్ఘ సౌమంగళ్యత్వాన్ని ఇస్తాను అని సాక్షాత్తు వరలక్ష్మి అమ్మవారే ఆ చారుమతి అనేటటువంటి స్త్రీకి కలలో కనపడి చెప్పిందిట. చెబితే ఆ కలలోనే ఆ చారుమతి అమ్మవారికి అనేక రకాల ప్రార్థన పూర్వక నమస్కారాలన్నీ కూడా చేసిందిట. అనేక ప్రా శ్లోకాలతో ప్రార్థనలు చేసిందిట. అమ్మవారిని పూజించి అర్చించి కలలోనే ప్రదక్షిణ నమస్కారాలన్నీ కూడా చేసిందిట. చేసి వెంటనే మెలకు వచ్చిందిట. మెలకు వచ్చేసరికి చూసేసరికి ఎక్కడ చూసినా కూడా అమ్మవారు కనపడలేదు. నలుమూలా వెతికింది, ఇంటి నాలుగు మూలలా వెతికింది, అన్ని చోట్ల వెతికింది, కానీ అమ్మవారు కనపడలేదు. అప్పుడు అర్థమైంది, ఓహో నేను కలగన్నానమాట, ఇదంతా కూడా కలనమాట అనుకుని సరే ఎలాగో నిద్రపోయి పొద్దునే లేచి తన భర్తకి అత్తమామలకి తనకి రాత్రి వచ్చినటువంటి కల చెప్పింది. ఏమిటా కల? అయ్యా రాత్రి నాకు కల వచ్చింది, అమ్మవారు కలలో కనపడి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజ చేయమంది, పూజ చేస్తే సకలైశ్వర్యాన్ని కలగజేస్తాను అని చెప్పింది అని చెప్పింది. ఎప్పుడైతే ఆ రకంగా చెప్పిందో ఆ భర్త, అత్తగారు, మామగారు అందరూ కూడా చాలా సంతోషించి, అమ్మా నువ్వు చేసిన పూజా ఫలితం వల్లే అమ్మవారిని కల్లో కనపడిందమ్మా, ఇంకొకటి ఏమీ కాదు, ఖచ్చితంగా శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించు అని వాళ్ళు కూడా అనుమతిచ్చారట. ఆ ఆ విషయాన్ని చారుమతి ఇంటి పక్కన ఉండేటటువంటి స్త్రీలందరికీ చెప్పిందిట. వాళ్ళు కూడా ఈ చారుమతి చెప్పినటువంటి విషయాన్ని విని మనం కూడా ఈ వ్రతాన్ని చేద్దాము, ఆచరిద్దాము అని అనుకున్నారట. సరే, వాళ్ళ యొక్క భాగ్యోదయం వల్ల, వాళ్ళ అదృష్టం వల్ల శ్రావణ మాసం రానే వచ్చింది. శ్రావణ మాసం రాగానే ముందు రోజే చక్కగా వాళ్ళు ఇల్లంతా కూడా శుభ్రంగా శుభ్రం చేసుకుని ఆవు పేడతో ఇల్లంతా కూడా అలికి చక్కగా ఆ యొక్క అమ్మవారికి పూజ చేసుకునేటటువంటి ప్రదేశంలో పంచవర్ణములు కలిగినటువంటి ముగ్గులు పెట్టి చక్కగా పద్మం వేసి అక్కడ అమ్మవారిని పెట్టి అక్కడ చక్కగా పూజాది కార్యక్రమాలకన్నీ కూడా సిద్ధం చేసుకుని, అలాగే పొద్దునే లేచి తర్వాత రోజు పొద్దునే లేచి స్నానము చేసి తలస్నానము చేసి నదీ తీర స్నానం కానీ తలస్నానము కానీ చేసి, అలాగే చారుమతి అలాగే ఇంటి చుట్టుపక్కల ఉండేటటువంటి స్త్రీలందరూ కూడా కూర్చుని అమ్మవారికి చాలా భక్తి శ్రద్ధలతోటి ఈ వ్రతాన్ని ఆచరించారట. ఆచరించి అమ్మవారికి నైవేద్యాలన్నీ కూడా పెట్టి చక్కగా అమ్మవారికి ఒక్క ప్రదక్షిణ చేశారట.
ఎప్పుడైతే అమ్మవారికి ఈ రకంగా అర్చన చేసి ఒక్క ప్రదక్షిణం చేశారో, మొట్టమొదటి ప్రదక్షిణం చేసేసరికి గల్లు గల్లు మంటూ శబ్దం కలిగిందిట. ఇదేమిట్రా అని చెప్పి చూసుకుంటే కాళ్ళకి బంగారు ఆభరణాలన్నీ కూడా కనపడ్డాయట. ఓహో, ఇదంతా కూడా అద్భుతం, చారుమతి అమ్మవారి యొక్క అను వరలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహము అనుకున్నారు. అనుకుని రెండో ప్రదక్షిణం చేశారట. రెండో ప్రదక్షిణ చేసేసరికి ఒళ్ళంతా కూడా బంగారు ఆభరణాలు నిండిపోయాయట అందరికీ కూడా. ఓహో, ఇదంతా కూడా అమ్మవారి అనుగ్రహం అనుకుని ఇంకా సంతోషించి మళ్ళా మూడో ప్రదక్షిణం చేశారట. మూడో ప్రదక్షిణం చేసేసరికి ఎవరైతే పూజ చేసినటువంటి ఈ యొక్క సాధ్యపతులు ఉన్నారో, స్త్రీలు ఉన్నారో వాళ్ళందరి ఇళ్లలోనూ కూడా సకల సౌభాగ్యాలు కలిగేట. అంతేకాదు, వాళ్ళ ఇళ్ల నుంచి అనేక రకాల రథాలన్నీ కూడా వచ్చి సిద్ధమయ్యేట. అంటే వాళ్ళు కుబేరులు ఐశ్వర్యవంతులు అయిపోయారన్నమాట మూడు ప్రదక్షిణాలు చేసేసరికి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత. ఆ రకంగా మూడు ప్రదక్షిణాలు పూర్తి చేసి అమ్మవారి యొక్క పూజ అంతా పూర్తయిన తర్వాత చక్కగా అమ్మవారి తోరవది కూడా కట్టుకుని కథ శ్రద్ధగా విన్నారట. విన్న తర్వాత ఆ పూజ చేయించినటువంటి పూజారికి చక్కగా పాదపూజ చేసి చక్కగా ఆయనకి అనేక రకాల విశేషమైనటువంటి దక్షిణ తాంబూలాలు ఇచ్చి, అలాగే స్వయం పాకం కింద కూడా స్వయం పాకం ఏర్పాటు చేసి ఆయన చక్కగా ఆయన యొక్క బ్రాహ్మణుడి యొక్క ఆశీర్వచనం తీసుకున్నారట. తీసుకున్న తర్వాత ఆ చారుమతి మిగతా స్త్రీలందరూ కూడా అమ్మవారి యొక్క ప్రసాదాన్ని తీసుకుని ఆ వ్రతాన్ని పూర్తి చేశారట. పూర్తి చేసిన తర్వాత ఆ యొక్క చారుమతి ఇంటి దగ్గర పూజ చేసుకున్నటువంటి స్త్రీలందరూ కూడా వాళ్ళ ఇంటి నుంచి వచ్చినటువంటి రథాలు వాహనాలన్నీ కూడా ఎక్కి ఇంటికి వెళ్ళిపోతూ దారిలో చారుమతిని చాలా పొగుడుకుంటున్నారట. ఓహో, మనకింత ఐశ్వర్యం కలిగిందంటే, మనకింత సౌభాగ్యం కలిగిందంటే కూడా ఇదంతా కూడా చారుమతి వల్ల కదా, ఆ పతివ్రత వల్ల కదా, ఆవిడ వల్ల కదా అని ఆ చారుమతిని మొక్కి మిక్కిలు పొగుడుకుంటూ ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళారట. అప్పటి నుంచి కూడా ఆ చారుమతి అనే స్త్రీ, మిగతా ఆడవారు, ఆ కథ వృత్తాంతం విన్నటువంటి ప్రతి స్త్రీ కూడా మానకుండా శ్రావణ మాసం శ్రావణ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమికి ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం నాడు ఈ యొక్క వరలక్ష్మి అమ్మవారిని కొలుస్తూ వాళ్ళ ఇళ్లలో సకలైశ్వర్య భోగభాగ్యాలు అనుభవిస్తూ దీర్ఘ సౌమంగళ్యత్వాన్ని పొందారట. ఈ రకంగా చారుమతి అనే స్త్రీ ఎలా ఏ రకంగా వ్రతం చేసుకుందో ఆ వ్రత విధానాన్ని అంతటినీ కూడా సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీ అమ్మవారికి ఆరతిచ్చారయ్యా. అంత అద్భుతమైనటువంటి వ్రతం వరలక్ష్మి వ్రతం. అంచేత భూలోకంలో ఏ స్త్రీ అయితే ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని నోస్తుందో ఆ యొక్క స్త్రీకి ఇంట్లో దరిద్రం ఉండదు, ఐశ్వర్యం కలుగుతుంది, భర్తకి సౌభాగ్యం కలుగుతుంది, భర్తకి ఆయుష్ కలుగుతుందయ్యా. అంచేత ఖచ్చితంగా ప్రతి సాధ్యమ తల్లి కూడా, ప్రతి ముత్తైదువ కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ మాసంలో ఆచరించాలయ్యా అని చెప్పేసేసి చక్కగా ఈ వ్రత మహాత్యానంతటిని కూడా శౌనకాది మహాములందరికీ కూడా సూతులు వారు తెలియజేశారు. చక్కగా ఈ కథ మనం కూడా శ్రద్ధగా విన్నాం కాబట్టి రెండు అక్షతలు ఆ యొక్క అమ్మవారి దగ్గర వేసి రెండు అక్షతలు శిరస్సు మీద వేసుకోండి. మిగతా అక్షతలు మీ కుటుంబ సభ్యులందరికీ, మీకన్నా చిన్నవారికి అయితే మీరు వెయ్యండి, మీకన్నా పెద్దవారికి ఇస్తే వాళ్ళు అక్షతలు వేసుకుంటారు. అయితే ప్రేక్షకులకి చిన్న మనం ఏమిటయ్యా అన్నట్లయితే కనుక, ఎవరైతే ఈ వీడియో చూస్తూ
ఓం భూర్భువః స్వః తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వః తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వః తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సమస్త సద్గురు.
కొబ్బరి చిప్పల్లో వేయండి, కొబ్బరి ముక్క వేయండి. ఏవైతే నైవేద్యాలు సిద్ధం చేసుకున్నారో పిండి వంటలు కానీ అలాంటివన్నీ కూడా అమ్మవారికి ఎదురుకుండా పెట్టుకోండి. పెట్టుకుని ఆ యొక్క నైవేద్యాలన్నింటి మీద కూడా పుష్పంతో నీళ్లు చల్లండి. ఓం భూర్భువ సువః తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తే నా పరిశించామి. అమృతమస్తు అమృతోపస్త్రణమసి. శ్రీ వరలక్ష్మీ పరాంబికాదేవ్యై నమో నమః. అవసరార్థం చిత్రాన్న సహిత కదలీఫల సహిత నారికేళ సహిత గుడోపహార నైవేద్యం సమర్పయామి. సకల రస సకల రసాన్ని నివేదయామి. ఈసార్లు పుష్పంతో ఐదు సార్లు అమ్మవారికి అలా చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. మళ్ళా అమ్మవారికి నీళ్లు ఒక ఐదు సార్లు చూపించి వదిలిపెట్టండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృత పీఠానమసి ఉత్తరాపోషణ సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం. ఈసారి తాంబూలం ఒకటి ఉంది కదా, ఆ తాంబూలాన్ని తీసుకోండి.
అలా ఎట్టేసారు కాయలు అది కాక
తీసుకుని అమ్మవారి దగ్గర పెట్టేసేయండి.
పెడదామండి, వేరే పెడదాం.
ఓం త్రాం మావహ జాత వేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోశ్వాన్ విందేయం పురుషానహం.
మీరు వచ్చినప్పుడు పెట్టిన ఇవన్నీ
పెట్టేసేయండి ఇలాగ. శ్రీ వరలక్ష్మీ పరాంబికాదేవి నమో నమః. ముఖ సంరక్షణార్థం తాంబూలం సమర్పయామి.
తమలపాకు అందులో వేసారు ఒకటి గంగలు
వేసాను.
నీరాజనం.
అక్కడ కాదు, అందులో
సార్ మళ్ళా హారతి కర్పూరాన్ని వెలిగించండి, చూపించండి, గంట కొట్టండి.
అందులో ఏం లేవు.
ఓం సమ్రాజంచ విరాజంచాభిశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా చేతయా వాసకం కుర్యామసి.
శుక్లాం భద్రం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మర్కం ఏకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే ఏకదంతం మహాకాయ చతుర్దంతం లంబోదరం కృష్ణ లక్ష్మం దేవం గణపతి ఆదిత్యం సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే నమః.
సమస్తశ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. శ్రీ వరలక్ష్మీ పరాంబికాదేవ్యై నమో నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి.
తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయసితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం.
నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అమ్మవారికి అలా మళ్ళీ ఒకసారి నీళ్లు చూపించి పక్కన వదిలిపెట్టి దాని మీద కూడా ఒక నీళ్లు చల్లి కళ్ళకద్దుకోండి.
స వశిష్ఠకుంభోద్భవగౌతమాది మునీంద్ర దేవర్షిశేఖర చరణ
అలాగే హారతి కర్పూరాన్ని. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
యక్షస్వరూపాయ జగత్ప్రేరకాయ తస్మై నమః శివాయ నమః.
తేజో నీరాజనం చక్షుస్సరిషిధారయ.
ఓం నమః శివాయ నమః. శ్రీ అహంకాంతాయ కళ్యాణ నిధయే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ నమః.
ఈసారి ఓ పుష్పం పుచ్చుకుని, పుష్పము అక్షతలు పుచ్చుకుని లేచి నించుని నమస్కారం చేయండి.
ఓం భూర్భువః స్వః తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
లేచి నించుని నమస్కారం చేయండి. ఓం లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాం పురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ శ్రీ విఘ్నం గురుదేవ సర్వకార్యేషు సర్వదా సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. మనోజనం మారుతతుల్యం జితేంద్రియం బుద్ధిమంతం వరిముఖం చ శిరసి నమః. ఓం నమః శివాయ నమః. వందే శంభుం ఉమాపతిం సురవరం వందే జగత్కారణం వందే పన్నగభూషణం వందే పశునాపతిం వందే సూర్యశశాంకవారిణి మనోవాంఛితప్రియాణి వందే భక్తజనశ్రేయం చ వరద వందే శంభుశంకరం.
పరాంకుశోపాశమపీత ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వర్యం తాం.
శివో మహేశ్వరో సాంబో పినాకి శశిశేఖర వామదేవో విరూపాక్ష కపర్ది నీలలోక శంకర శూలపక్షికపాలి విష్ణువల్లభ చతుర్విష్ణు శ్రీపాద వత్సల రామ వక్రతుండ మహాకాయ.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణు.